హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అట్టట్టా ఉన్నానని చెప్పాలి. ఎందుకు అట్టట్టా ఉన్నాను అంటున్నానంటే ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈరోజు పొద్దున్నే ఎనిమిది గంటలకి హడావడిగా Hospitalకి పరిగెత్తాల్సి వచ్చింది. ఎందుకంటే నాకు హెల్త్ బాలేదన్నమాట. అది ఈరోజే వచ్చింది కాదు, ఒక వారం రోజుల నుంచి చాలా నీరసంగా, భయంకరమైన టయర్డ్గా, కళ్ళు తిరుగుతున్నట్టుగా, చాలా బ్యాక్ పెయిన్గా, ఒకటి కాదు రెండు కాదు ఇలా చెప్తూ పోతే ఒక రా ఒక ముప్పై రకాల రోగాలు మూకుమ్మడిగా ఒకేసారి దాడి చేశాయి.
బ్రేక్ పడుద్ది, పడిపోతావు. Bell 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 bell.
అయినా సరే ఇంట్లో పనుల వల్ల, పిల్లల హడావడి వల్ల హాస్పిటల్కి వెళ్లకుండా నెగ్లెక్ట్ చేసేసాను. కాకపోతే నిన్న నైట్ నుంచి చాలా సివియర్ అయిపోయింది అది. ఈరోజు మార్నింగ్ యూరిన్లో బ్లడ్ కూడా కనిపించింది. ఇంకా నాకు బ్లడ్ చూడగానే చచ్చేంత భయమేసింది అసలు. ఇక వెంటనే అప్పటికప్పుడు బుక్ చేసుకున్నాము. బుక్ చేసుకుని ఎమర్జెన్సీలో హాస్పిటల్కి బయలుదేరామన్నమాట. అంతా బాగున్నప్పుడు కూడా రోజుకి కనీసం ఒక ఇరవై ముప్పై సార్లు ఇండియాని నేను తలుచుకుంటూనే ఉంటాను. అదే ఇలా ఆరోగ్యం బాగోక మూలపడినప్పుడు మరీ ఎక్కువగా తలుచుకుంటూ ఉంటానన్నమాట. హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇక ఇప్పుడు ఎన్ని గంటలు పడుతుందో, ఎప్పుడు తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్తామో ఆ దేవుడికే తెలియాలి.
ఇక్కడ పూలు ఇందా.
చిన్నపిల్లల్ని స్కూళ్ళు, కాలేజీల కోసం పొరుగురులో చదివించటానికి హాస్టల్లో వేస్తే వాళ్ళకి ఎంత హోమ్సిక్ ఉంటుంది కదా! సేమ్ అలాగే నాకు కూడా ఈ పరదేశంలో ఉన్నన్ని రోజులు దేశం మీద బెంగనమాట, కంట్రీ సిక్. అంతా బాగున్నప్పుడు అలా అలా నెట్టుకొచ్చేస్తాం కానీ ఇలా ఆరోగ్యం బాగోక మూలపడినప్పుడు మాత్రం చాలా కష్టంగా అనిపిస్తుంది విదేశాల్లో. ఎందుకంటే మన రాత బాగోక సడన్గా ఏదైనా అడ్మిట్ అవ్వాలి అని అంటే అసలు పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, ఎలా, ఏంటి అని ఒక్కటే టెన్షన్గా ఉంటుంది. మా పెద్ద పాపనైతే మా ఆయన ఎలాగో మేనేజ్ చేసేస్తారు, కానీ మా చిన్నదైతే అసలు నన్ను వదిలి ఒక్క పది నిమిషాలు కూడా ఉండదండి. లిటరల్లీ నేను ఒక టెన్ మినిట్స్ కనపడకపోతే ఇల్లంతా తిరిగి గుక్కలు పెట్టి ఏడ్చుకుంటూ వెతుక్కుంటది. అదే ఇండియాలో ఉంటే కనీసం అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, అన్నయ్య వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉన్నారనే ఒక ధైర్యం. హెల్త్ బాగోకపోయిన ప్రతిసారి వాళ్ళని పిలిచి హెల్ప్ తీసుకోకపోయినా సరే వాళ్ళు అట్లీస్ట్ దగ్గరే ఉన్నారు, పిలవగానే వస్తారు అనే ఒక ఎమోషనల్ సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ అది అస్సలు ఉండదు. అందులోనూ ఇప్పుడు మేముండే ఏరియాలో ఒక్క ఇండియన్ ఫ్యామిలీ కూడా లేరు. మాకు కూడా ఎవ్వరు ఫ్రెండ్స్, ఎవ్వరు పరిచయం కూడా కాలేదు. సో ఇంకా భయమేస్తుందన్నమాట. హాస్పిటల్ లోపలికైతే వచ్చేసి అపాయింట్మెంట్ తీసేసుకున్నాము. వచ్చి రాగానే ఇక్కడ నా నేమ్ టైప్ చేయగానే నా డీటెయిల్స్, పుట్టు పూర్వత్రాలు మొత్తం వచ్చేసాయి, నా ఫోటోతో సహా.
దాంతో నా ఫోటోతో ఒక ట్యాగ్ కూడా వేశారు నా చేతికి. ఇక్కడ ప్రాసెస్ ఎంత సిస్టమాటిక్‌గా ఉంటుందంటే, మనం ఈ దేశానికొచ్చిన కొత్తలోనే ఆర్‌పీ అంటే రెసిడెంట్ పర్మిట్ అని ఒక కార్డ్ ఇస్తారు. మన దేశంలో ఆధార్ కార్డ్ ఎలా సేమ్ అలాగన్నమాట. కాకపోతే ఇది ఇంకా కొంచెం సిస్టమాటిక్‌గా ఉంటుంది. ఈ ఆర్‌పీలో మన పుట్టుపూర్వోత్తరాలు అన్నీ ఉంటాయి, మనకు సంబంధించిన డీటెయిల్స్ కూడా. ఇక్కడ ఏ పని చేయాలన్నా ఖచ్చితంగా ఆర్‌పీ అడుగుతారు. ఆఖరికి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, కనీసం ఇల్లు రెంట్‌కి తీసుకోవడానికి కూడా ఆర్‌పీ ఖచ్చితంగా కావాలి. స్టార్టింగ్‌లో ఈ ఆర్‌పీ రావడానికి ఒక టూ మంత్స్ పడుతుంది కానీ, వన్స్ ఈ ఆర్‌పీ వచ్చిన తర్వాత మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ. ఎందుకంటే ఎక్కడికెళ్ళినా సరే ఇక మన పేర్లు, ఊర్లు, గోత్రాలు ఇవేమీ చెప్పే పనుండదు.
మనం ఎలాగైనా వాడతావు.
జస్ట్ ఆ ఆర్‌పీ ఐడీ క్లిక్ చేస్తే చాలు, మన డీటెయిల్స్ అంతా వచ్చేస్తాయి. ఇక్కడ దడ పుట్టించే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ medical process అండి.
One two three one two three four.
అసలు ఎంత దారుణాతి దారుణం అంటే, జనరల్ ఫిజిషియన్ అపాయింట్మెంట్ బుక్ చేసుకోవటానికి మినిమం ఒక వారం కావాలి. అదే ఇక ఏదైనా స్పెషలిస్ట్ అంటే డెంటిస్ట్ కానీ, హార్ట్ రిలేటెడ్ ఏదైనా స్పెషలిస్ట్ అపాయింట్మెంట్ కావాలంటే మినిమం టూ మంత్స్ తీసుకు. అదే మన ఇండియాలో అయితే ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా ఎంత స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాలన్నా సరే అప్పటికప్పుడు ఒక్క రోజులో అపాయింట్మెంట్ దొరుకుతుంది.
ఉంటారు.
అది చాలా బెస్ట్ థింగ్ అసలు. ఇప్పుడు కూడా మాకు అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే ఒక వన్ వీక్ తర్వాత అపాయింట్మెంట్ దొరికింది. ఇలా కుదరదులే అని చెప్పి మేము డైరెక్ట్గా ఎమర్జెన్సీలో వాకిన్కి అయితే వచ్చేసాం. మరి ఎందుకు వీళ్ళ మెడికల్ సిస్టమ్ మరీ ఇంత దారుణమైన స్లోగా ఉంటుందో నాకైతే అర్థం కాదు.
చెప్పు.
డాక్టర్స్ తక్కువ మంది ఉంటారా? లేకపోతే వీళ్ళ ప్రాసెసే ఇంత అస్సలు తెలీదబ్బా. ఇంకా అప్పటి వరకు ఈ పిల్లల్ని ఎంగేజ్ చేయడమే పెద్ద టాస్క్. కాకపోతే ఇక్కడ హాస్పిటల్లో ఒక చిన్న ప్లే జోన్ లాగా పెట్టారు. ఇక వీళ్ళిద్దరూ అక్కడే డ్రాయింగ్ వేసుకుంటూ టైం గడిపేశారు చాలాసేపు.
ఓ, నువ్వేనా వేసింది? వెరీ నైస్ మా, వెరీ నైస్.
మొత్తానికి పొద్దున ఎనిమిది గంటలకొస్తే మధ్యాహ్నం పన్నెండింటికి పిలిచి యూరిన్ శాంపుల్స్ తీసుకున్నారు. ఈ శాంపుల్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ వాటి రిజల్ట్స్ కోసం ఇంకో గంట వెయిట్ చేశాము. మొత్తానికి ఫైనల్గా లోపలికి పిలిచారు నన్నైతే. లోపలికైతే టెన్షన్ టెన్షన్గానే వెళ్ళాను. డాక్టర్ మాత్రం ఒకటి కాదు, రెండు కాదు, ఒక ఇరవై డిఫిషియన్సీస్ చెప్పింది. Iron, vitamin D, calcium, haemoglobin ఇలా ఒక పెద్ద లిస్టే చెప్పింది. అన్నీ తక్కువే ఉన్నాయంట. సో బుజ్జిదానికి ఫీడింగ్ ఇమీడియట్ గా స్టాప్ చేయమని చెప్పింది. మా బుజ్జిదాని సంగతి ఆ డాక్టర్కి తెలియదు కాబోలు పాపం. ఇక దాంతో పాటు యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా ఉంది. అందుకే యూరిన్లో బ్లడ్ కనిపించింది. వర్రీ అవ్వాల్సిన పనేమి లేదు. సో ప్రెజెంట్ అయితే యాంటీబయాటిక్స్ ఇచ్చారు. దాన్ని ఒక వన్ వీక్ యూస్ చేసి దాని రిజల్ట్ని బట్టి మళ్ళీ చెక్ చేద్దామని చెప్పారన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఆ డాక్టర్కి ఇంగ్లీష్ రాదు, నాకేమో ఫ్రెంచ్ రాదు. ఇక చూసుకోండి, మామూలుగా లేదు హంగామా. నేను అడిగేది ఆవిడకి అర్థం కాదు, ఆవిడ చెప్పేది నాకు అర్థం కాదు. వీళ్ళ మాతృభాషాభిమానానికి మంట పెట్ట కనీసం డాక్టర్లకి నర్సులకి కూడా ఇంగ్లీష్ రాకపోతే ఎలాగండి చెప్పండి. ఇక అతి కష్టం మీద ఆవిడికి నా సిమ్టమ్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేసరికి నా తల ప్రాణం అంతా తోక్కొచ్చింది. హాస్పిటల్ మాత్రం చాలా పెద్దది, చాలా బాగుంది అసలు. ఆర్కిటెక్చర్ అయితే అదిరిపోయింది.
మొత్తానికి ఆ రిపోర్ట్స్ అన్నీ వచ్చిన తర్వాత ఏమీ పెద్ద భయపడాల్సింది ఏమీ లేదు అని తెలిసాక కాస్త మనసు నెమ్మదించింది నాకు. బాత్రూమ్స్ మాత్రం భలే అడ్వాన్స్డ్‌గా ఉన్నాయి. ఏది చేత్తో నొక్కే పనే లేదు. చేయి పెట్టగానే సబ్బు, చేతులు కడుక్కోవడానికి నీళ్లు, ఆఖరికి ట్యాప్ పక్కనే డ్రై చేసుకోవడానికి గాలి కూడా వచ్చేస్తుంది బుస్సుమని. ఆ యాంటీబయాటిక్ కోర్స్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ టెన్ డేస్ తర్వాత హాస్పిటల్‌కి రమ్మన్నారు. టైం అయితే వన్ అయిపోయింది. బస్ స్టాప్‌కి వచ్చేసాము. హడావడిగా ఇప్పుడెళ్ళి వంట చేసి పిల్లలకి పెట్టాలి. పాపం పొద్దున ఎప్పుడో టిఫిన్ కూడా సరిగ్గా చేయకుండా ఎయిట్ కల్లా బయలుదేరిపోయాము. మీరు ఇండియాలో ఏదైనా హాస్పిటల్‌కి ఎమర్జెన్సీలో వెళ్ళి ఐదు గంటలు వెయిట్ చేశారా? నేనైతే ఎప్పుడూ వెయిట్ చేయలేదండి. మాక్సిమం అరగంట లేకపోతే గంటలో ట్రీట్మెంట్ చేసేసేవాళ్ళు. చూసారా? అత్యద్భుతమైన విదేశీ మెడికల్ సిస్టమ్ అదిరిపోయింది కదా! ఇక్కడైతే అంతో ఇంతో పర్లేదండి బాబు. మొన్న మా ఫ్రెండ్ జర్మనీలో ఉంది. తను కాల్ చేసి చెప్తుంది, ఎమర్జెన్సీలో కడుపు నొప్పని హాస్పిటల్‌కెళ్తే ఖచ్చితంగా ఏడు గంటలు వెయిట్ చేయించారంట మహానుభావులు. అట్లుంటది మరి ఈ తెల్లోళ్లతోని. మా బుజ్జిదైతే పాపం అలిసిపోయి అన్నం తినకుండానే నిద్రపోయింది. ఇక అట్నుంచటే వచ్చేదారిలో మెడికల్ షాపుకి కూడా వెళ్ళి కావాల్సిన మెడిసిన్స్ అన్నీ తీసుకుని ఇంటికి బయలుదేరాం. ఇంట్లో ఆడవాళ్ల ఆరోగ్యం తిరగబడితే మాత్రం అల్లకల్లోలం అయిపోద్ది. ఎక్కడ పనులు అక్కడే ఆగిపోతాయి కదా! అందుకే మన పెద్దోళ్ళు చెప్పారు ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఆడవాళ్ళు, ముఖ్యంగా అమ్మలు ఆరోగ్యాలు జాగ్రత్త మరి.